తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి గుడ్ న్యూస్. ఎల్లుండ ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లకు సెలవు. సో ఇక్కడ తెలంగాణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు తీపి వార్త. కొన్ని ప్రాంతాల్లో ఉన్న వారికి ప్రత్యేక సెలవు లభించబోతుంది. ఉద్యోగులకు ప్రత్యేకంగా సెలవిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సో ప్రస్తుతం తెలంగాణలో ఖాళీగా ఉన్న రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. పోలింగ్ ఈ నెల 27వ తేదీన ఉంది. దీంతో పోలింగ్ కోసం ఉద్యోగులకు సెలవిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే విడుదల చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ రోజున ఉద్యోగులకు ప్రత్యేక సాధారణ సెలవు ప్రకటించింది. ప్రైవేటు ఉద్యోగులు, కార్మికులకు వెసులుబాటు కల్పించింది. ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఉన్న కలెక్టర్ పమేలా సత్పతి ఈ మేరకు కీలక ప్రకటన చేశారు. సో ఈ నెల 27వ తేదీన మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం, ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. ఇప్పటికే ఎన్నికల ప్రచార గడువు ముగిసిపోయింది. అయితే రెండింటిలోనూ ఓటర్లుగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లకు సెలవును మంజూరు చేసింది. ప్రైవేట్ సంస్థలు, కంపెనీలు కూడా సెలవు ఇవ్వాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఓటు హక్కు వినియోగించేందుకు ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సాధారణ సెలవు వర్తిస్తుందని ఎన్నికల రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రకటించారు. గ్రాడ్యుయేట్, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కోసం నమోదిత ఓటర్లుగా ఉన్నవారు తమ ఓటు వినియోగించుకునేందుకు ఈ ప్రత్యేక సెలవు వర్తిస్తుందని తెలిపారు. వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక సంస్థలు లేదా ఇతర అన్ని ప్రైవేటు మేనేజ్మెంట్ అథారిటీలో పనిచేస్తూ గ్రాడ్యుయేట్ ఓటు హక్కు ఉన్న ఉద్యోగులు, కార్మికులు కూడా ఓటు హక్కును వినియోగించుకునేందుకు యాజమాన్యాలు అనుమతి, వెసులుబాట్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.